హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలన్న. సో ఈరోజు మనం టాపిక్ ఏంటంటే అన్న, ఈ పత్తిలో మనకు మొదటి రోజు నుంచి ముప్పై రోజుల వరకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అందించడం జరుగుతుందన్న. సో మొత్తానికి మనం ఏ ఏ పనులు చేయడం వల్ల మనకు మంచిగా ఉంటుంది పత్తి అని ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. మొదటి స్ప్రే కానీ, మొదటి ఎరువులు కానీ, లేక కలుపు నివారణకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుందన్న. సో ప్రధానంగా మనకు మొక్క మొలిచినప్పటి నుంచి ముప్పై రోజుల వరకు మనం ప్రధానంగా ఏ విషయాలు ఏం చేస్తే మనకు బాగుంటుంది అనేది ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. సో మొదటిగా అన్న వీడియోని అయితే ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను తప్పకుండా అనేది మీకు ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానన్న, అదొకటి తెలుసుకోగలరు. సో మొదటిగా మనం వీడియోలోకి వెళ్తే అన్న, ఈ పత్తి అనేది మనం నాటిన నాటిన రోజు నుంచి మనం ముప్పై రోజుల వరకు తెలుసుకున్నట్లయితే పత్తి అనేది మనం నాటిన తర్వాత మనం కలుపు నివారణకైతే మనము ఈ నలభై నాటిన నలభై ఎనిమిది గంటల్లో లేక ఇరవై నాలుగు గంటల్లో అనేది మనం ఒక మందు అయితే కలుపు నివారణకు స్ప్రే చేసుకోవాలి. అది ఏంటంటే స్టాంప్ ఎక్స్ట్రా అన్న పెండామిథైల్ అనే టెక్నికల్ అనేది స్ప్రే చేసుకోవాలి. సో ఇది ప్రతి ఒక్కరికైతే తెలిసిన మందే. సో ప్రతి ఒక్క కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది పొలంలో అనుకునే వాళ్ళైతే స్ప్రే చేసుకోండి, లేని వాళ్ళైతే అవాయిడ్ చేయండి. సో దాన్ని స్ప్రే చేసుకునేటప్పుడు అయితే చేసుకునే వాళ్ళు భూమిలో తేమ ఉండే విధంగా చూసుకోండి, లేక స్ప్రే చేసిన తర్వాత నీళ్ళైనా పెట్టే విధంగా అయితే చూసుకోండి. సో ఆ విధంగా అయితే మనకు భూమి పై పొర మీద మొత్తానికి కలుపు అనేది రాకోకుండా అది పెండామిథైల్ అనే మందు చేయడం జరుగుతుంది. సో అది చేసిన తర్వాత మనకు మొక్క పత్తి మొక్క అనేది మొలిచిన తర్వాత మనం ఎనిమిది రోజుల మధ్యలో ఒకటి నుంచి ఎనిమిది రోజుల మధ్యలో మనం ఏం చేయాలనుకుంటే ఈ ఎక్కడైనా మనకు పత్తి మొలక అనేది నాటని చోట మనం మళ్ళీ కొత్త విత్తనం అనేది పెట్టుకోవాలన్నా. సో ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనం గ్యాప్లు అనేది ఫిల్ చేసుకుంటే మనకు మొక్కకు మొక్కకు అనేది తేడా అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎనిమిది రోజుల లోపలే అనేది మనం ఈ గ్యాప్లు అనేది వేసుకోవాలన్నా. సో అది అలా వేసుకుంటే మనకు ఒకే విధంగా పంట అనేది ఉండే విధంగా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మనకు మొక్క అనేది మొత్తానికి పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో స్టేజ్లో వచ్చేసరికి మనకు కలుపు సమస్య అనేది ఎక్కువ అవుతుందన్న. సో కలుపు సమస్య అనేది వచ్చినప్పుడు మనము మీకు అంతర్సేద్యం చేయడానికి ఎడ్లు ఎడ్లు లేవనుకుంటే కూలీల సమస్య ఎక్కువగా ఉంది, సో కూలీల ఖర్చు కూడా పెరిగిపోతుంది అనుకున్న వాళ్ళైతే మీరు ఏం చేయాలనుకుంటే ఈ కలుపు నివారణకు ఎలాంటి కలుపైనా, ఆకుజాతి కలుపుకైనా గడ్డి జాతి కలుపుకైనా ఒక మందు అనేది చెప్పడం జరుగుతుంది. సో హిట్వీడ్ అని దొరుకుతుందన్న. సో ఈ హిట్వీడ్ అనేది మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు. సో ఈ హిట్వీడ్ అనేది మనం స్ప్రే చేసుకుంటే ఏమిటన్నా, స్ప్రే చేసుకుంటే అన్ని రకాల గడ్డి ఆకుజాతి కలుపు అనేది నివారిస్తుంది. దీంతో పాటు మనకు అదమ కంపెనీ ఎజిల్ అయినా వాడుకోండి, లేక తర్గా సూపర్ అయినా వాడుకోండి గడ్డి జాతికి వచ్చి. సో ఈ రెండు హిట్వీడు ఎజిల్ ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మనకు ఎలాంటి కలుపు అయినా ఖచ్చితంగా నివారణ జరుగుతుంది. సో తుంగ అనేది కూడా మనకు కొంచెం చనిపోవడం జరుగుతుంది. సో తుంగ అనేది కామన్గా చనిపోయిన తర్వాత మళ్ళీ అనేది వస్తుంది. సో గడ్డి అయితే మనకు శాశ్వతంగా రాకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్న. సో మన ఎప్పటి వరకు రాకోకుండా ఉంటుందంటే మళ్ళీ మనం అంతర్సేద్యం అనేది చేసేంత వరకు ఎలాంటి కలుపు అయితే మొలవదన్న. సో ఈ విధంగా అయితే మీరు ఇరవై రోజుల లోప ఇరవై రోజుల వరకు చేసుకోవాలి. ఇరవై రోజుల పైబడిన వాళ్ళైతే చేసుకోండి, పదహైదు నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో. సో ఎందుకంటే మరీ చిన్నగా పత్తి మొక్క చిన్నగా ఉన్న సమయంలో మనమైతే స్ప్రే చేసుకుందాం అనుకో, మొక్క అనేది కలుపు మొక్కకు స్ప్రే చేసిన తర్వాత ఈ పత్తి మొక్క అనేది వేర్లు అనేది అంతగా ఉండకపోవచ్చు. సో మొక్క ఎర్రబడడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కలుపు మందులు స్ప్రే చేసిన తర్వాత కొంచెం మొక్క అనేది ఎర్రబడడం జరుగుతుంది. సో మనం ఏమైతే భయపడాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే మనం కలుపు సమస్యకు స్ప్రే చేసినప్పుడు మొక్క ఎర్రబడితే మనం మళ్ళీ మొదటి స్ప్రేలో కొంచెం న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేసుకుంటే మనకు మొక్క అనేది ఆటోమేటిక్గా రి రికవరీ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి కలుపు నివారణకైతే ఈ ఎజిలు అండ్ హిట్వీడ్. లేక ఈ రెండు మీకు అవైలబుల్గా లేకపోతే ఈ హిట్వీడ్ మ్యాక్స్ లేక డోజో మ్యాక్స్ అని కూడా దొరుకుతాయి. సో వీటిలో ఏదైనా కూడా స్ప్రే చేసుకోండి, మంచి నివారణ అయితే ఉంటుందన్న ఈ రెండిట్లో అయితే. సో ఈ ఆ రెండు టెక్నికల్స్ కలిసి ఒకే దాంట్లో ఉండడం జరుగుతుంది. సో ఈ గత వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది. సో కలుపు సమస్య ఇంతటితో అయిపోయింది. సో ప్రధానంగా నేను చెప్పేది ఏంటన్నా, సో కలుపు ఎక్కువ పడిన వాళ్ళు మాత్రమే ఈ మందులు అయితే స్ప్రే చేసుకోండి అన్న. సో తక్కువ ఉన్న వాళ్ళైతే మనం అంతర్సేద్యం చేసే చేస్తేనే మంచిది, అదొక్కటి రైతులు గమనించుకోగలరు. సో ప్రధానంగా ఇంకా చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అన్న, ఈ పత్తిలో మొదటి దఫా మొదటి స్ప్రే అనేది ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ప్రధానంగా మనకు వచ్చే సమ డౌట్ అయితే రైతులందరికీ అయితే. సో మొదటి స్ప్రే ఏం చేయాలని తెలుసుకున్నట్లయితే ఎప్పుడు చేయాలి తెలుసుకుందాం మొదటికైతే. సో ఈ మొదటి స్ప్రే వచ్చి మనకు పత్తి నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో అనేది స్ప్రే చేసుకోవాలి. సో అది కొంతమంది కలుపు స్ప్రే మందు స్ప్రే చేసిన వాళ్ళైతే కలుపు మందు స్ప్రే చేసిన ఒక ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలోనైతే ఖచ్చితంగా అనేది మొదటి స్ప్రే అనేది చేసుకోండి అన్న. సో మీరు ఎప్పుడైతే కలుపు మందు స్ప్రే చేశారో దాన్ని వదిలి ఐదు రోజుల తర్వాత అయితే మళ్ళీ మొదటి స్ప్రే అయితే చేసుకోండి. సో ఎందుకంటే మొక్కకు ఈ న్యూట్రియంట్స్ అనేది అందించాలి. సో ఎర్రబడే అవకాశం ఉంటుంది కాబట్టి న్యూట్రియంట్స్, అలాగే పచ్చదోమ, అలాగే దోమ సమస్యకు కూడా స్ప్రే చేసుకోవాలి. సో మొదటి స్ప్రే అనేది మనకు ఇరవై ఐదు రోజుల ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య లోపలే అయిపోవాలన్న. సో మొదటి స్ప్రేలో ఏం వాడాలని తెలుసుకున్నట్లయితే అన్న, మీకు దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది, పచ్చదోమ సమస్య, తామర పురుగు సమస్య అనేది కూడా ఉండొచ్చు. సో ఇలాంటి సమయంలో అయితే మీరు ఈ పచ్చదోమ సమస్య, దోమ సమస్య ఉంటే మీరు ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అయితే వాడండి అన్న. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ వచ్చి మనకు ఇమిడాక్లోపిరాడ్ అనేది పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ రూపంలో ఉంటుందన్న. సో దీన్ని వాడడం వల్ల అయితే మీరు మంచిగా అన్ని రకాల పచ్చ పురుగు, దోమ అన్నీ కంట్రోల్ అయ్యే విధంగా ఇందులో ఉంటుందన్న. సో దీనికి కాంబినేషన్గా అయితే మనము ఒక కాన్ఫిడార్ నుంచి ఒక వంద ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి ఒక ఎకరానికి వచ్చి ఆరు ట్యాంకులకు గాను. సో కాన్ఫిడార్తో పాటు మనము త్రిబుల్ నైన్టీన్ అనేది స్ప్రే చేసుకోవాలన్న. ఎందుకంటే మొక్క అనేది కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత ఎరుపు రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి సో త్రిబుల్ నైన్టీన్ అనేది వేసుకోండి. దీంతో పాటు మీకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, బయోవిట్ అయినా వేసుకోండి. సో ఈ మూడు కలిపి స్ప్రే చేసుకుంటే మొదటి స్ప్రేలో అనేది మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అనేది ఉండడం జరుగుతుందన్న. సో ఇది కాకుండా చాలామంది అయితే మనకు మోనో అస్పేట్ అనేది స్ప్రే చేస్తుంటారు. చాలామంది పత్తిలో మొదటి స్ప్రే అంటేనే చాలామంది చెప్పేది మోనో ఆస్పేట్. సో మోనో ఆస్పేట్ అనేది స్ప్రే చేసినా కూడా మంచిగా ఉంటుందన్న. సో పచ్చదోమ సమస్య ఎక్కువగా ఉందనుకుంటే కాన్ఫిడార్కి వెళ్ళండి. సో ఏం మంచిగా ఉంది తోట, ఏం సమస్య లేదంటే మోనో ఆస్పేట్ అనేది కూడా స్ప్రే చేసుకోండి, మంచి రిజల్టే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నా సమ నా ఉద్దేశ ప్రకారం అయితే మోనో కాన్ఫిడరే బెటర్ అనుకుంటున్నాను. సో అది మీ అభిప్రాయం అన్న. సో ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇంతటితో మనం ఒక మొదటి స్ప్రే అయిన తర్వాత మనకు ప్రధానంగా రైతులకు వచ్చేది ఏంటంటే ఈ మొదటి దఫా ఎరువులు అనేది ఏం వేసుకోవాలని ప్రధానంగా డౌట్ అనేది వస్తుంది. సో మొదటి దఫా ఎరువులు అనేది ఎప్పుడు వేయాలంటే మనకు ఇరవై ఐదు రోజుల మధ్యలో వేసుకోవాలని. సో ఎవరైనా కలుపు మందు స్ప్రే చేసింటే దర్కా సూపర్ అట్లయితే స్ప్రే చేసిన వాళ్ళు ఉంటే స్ప్రే చేసిన ఒక ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో అయితే మొదటి దఫా ఎరువులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలన్న. సో అనేది కలుపు నివారణ అనేది జరిగిన తర్వాతే వేసుకోండి. సో మనం ఎవరైనా అంతర్సేద్యం చేసిన వాళ్ళు కలుపు అనేది మొత్తం తీసిన తర్వాత మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోండి. సో మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలని తెలుసుకున్నట్లయితే అన్న, సో మొదటి దఫా ఎరువులు వచ్చి మనకు మొదటి దఫాలో యూరియా అనేది నా ముప్పై కేజీలు వేసుకోండి అన్న. సో ఈ యూరియాని వచ్చి ఒక ఎకరానికి ముప్పై కేజీలు వేసుకోండి. సో దీంతో పాటు మనకు ఈ డిఏపి అనేది మొదటి డైమోనియం ఫాస్ఫేట్ అనేది ఉంటుంది కాబట్టి సో డిఏపిలో మనకు అనేది మనం ఒక నలభై కేజీలు కానీ వేసుకోవచ్చు. నలభై నుంచి యాభై కేజీలు అయినా కూడా ఎక్కువ అవుతుందన్న. సో ఈ విధంగా అయితే వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకు మొక్కలు సైడ్ బ్రాంచెస్ రావడానికి ఊరు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి డిఏపి అనేది సమర్థవంతంగా తోడ్పడుతుంది కాబట్టి ఈ డిఏపిని అయితే వేసుకోండి మొదటి దఫా ఎరువులు. సో మో ఇది యూరియాన్ అనేది ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకు ఈ నలుపు అనేది ఎక్కువగా వచ్చి మనకు రసం పీల్చే పురుగుల ఉధృతి చాలా అంటే చాలా ఎక్కువ అవుతుందన్న. సో అందుకోసం మనం యూరియా అనేది తక్కువ పర్సంటేజ్లో వేసుకోండి.
ఈ మనకు డిఏపిలో కూడా మనకు యూరియా శాతం తక్కువ మోతాదులో ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువులు అనేది మంచిగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు వేసేది డిఏపినన్న మొదటి దఫా ఎరువులు అయితే ఈ విధంగా వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తర్వాత మనం యూరియా వేసిన మొదటి దఫా ఎరువులు వేసిన తర్వాత మనము ఒక ఐదు ఆరు రోజుల మధ్యలో గ్యాప్లో మనం ఒక రెండో స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుందన్న. సో దాని గురించి మనం నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో అనేది మాట్లాడుకుందాం. సో ఇంతటితో మనం వీడియోలో పూర్తిగా ఈ ముప్పై రోజుల వరకు ఎలాంటి యాజమాన్యం పాటించాలనేది పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అన్న, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి టాపిక్ అనేది మీకు అందించినా కూడా నేను వీడియోస్ అనేది లైక్స్ రావట్లేదు. సో దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అన్న. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను అందించే సమా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.